ఒక వ్యక్తి, ఉన్నతమైన కుటుంబంలో ఉన్న వ్యక్తి యేసుక్రీస్తుని నమ్మిన తర్వాత ఆ ఇంటిలో నుండి వెలివేయబడ్డాడు, కులములో నుండి వెలివేయబడ్డాడు. ఆ ఇంటిలో ఉన్నప్పుడు, తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు అతని ఫ్యామిలీ ఎంతో ఆదివారం వచ్చిందంటే బిర్యానీ, మటన్తో సంతోషకరంగా అందరితో కలిసి తినేవాళ్ళు. ప్రతి ఆదివారం వారి ఇంటిలో మటను, చికెన్ ఉండేది. అలా భోజనం చేసే ఒక కుటుంబం అది. అయితే యేసు ప్రభు నమ్మిన తర్వాత ఆ కుటుంబం ఇంట్లో నుంచి వెలివేయబడింది కనుక ఇక ఆ తర్వాత అతను ఒక మెకానిక్ పనిలో చేరాడు. ఆ రోజుల్లో మెకానిక్ పనిలో చేరితే ఆ మెకానిక్ షాపు వారు ఇచ్చే ఆదా రోజుకి 100 రూపాయలు. ఆ 100 రూపాయలతో కుటుంబాన్ని నడిపించుకోవాలి, ఇంటి అద్దె కట్టుకోవాలి, కరెంటు బిల్లు కట్టుకోవాలి. అది చాలా కష్టతరితంగా ఉంది. కుటుంబాన్ని పోషించుకోవడం చాలా కష్టతరితంగా ఉంది. ఆదివారం వస్తే వారి తండ్రి ఇంటిలో ఉన్నప్పుడు ఆయన భార్య, ఆయన పిల్లలు అందరూ మటన్ బిర్యానీ తినేవాళ్ళు, మటన్తో భోజనం చేసేవాళ్ళు, చికెన్తో భోజనం చేసేవాళ్ళు. కానీ ఈరోజు ఆదివారం వస్తే సాంబారు అన్నం తింటానికి కూడా కష్టతరితంగా మారిపోయింది. ఆదివారము ఫ్యామిలీ అంతా ప్రార్థనకు పోయి వచ్చి భోజనం చేసేటప్పుడు ఆయన ప్రార్థన చేశాడు, ప్రభువా, నేను నా తండ్రి ఇంటిలో ఉన్నప్పుడు నా తల్లిదండ్రులతో కలిసి ప్రతి ఆదివారము మటన్తో చికెన్తో భోజనం చేసేవాళ్ళము. ఈరోజు నేను నమ్మిన తర్వాత ఇంటిలో నుంచి వెలివేయబడి ఇదిగో ప్రభు ఒక అద్దె ఇంటిలో ఉంటున్నాను. నేను నా భార్య పిల్లలకి సరైన భోజనం పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాను. నేను నమ్మకముందు నేను మంచి భోజనం చేశాను. నా పిల్లలు, నా భార్య మేమందరం నేను నమ్మిన తర్వాత సాంబార్ అన్నంతో తింటానికి కూడా మాకు గతి లేకుండా పోయింది ప్రభువా. యేసయ్యా, నీవు ఆశీర్వదిస్తానన్నావు కదా, నన్ను ఆశీర్వదించు అని ప్రార్థన చేశాడు. ఆ తర్వాత మరలా ఆదివారము వచ్చింది, అలాగే ప్రార్థన చేశాడు. మరలా ఆదివారం వచ్చింది, అలాగే ప్రార్థన చేశాడు. అలా 4 ఆదివారాలు అలాగనే ప్రార్థన చేశాడు. ప్రభువా, నా తండ్రి ఇంటిలో ఉన్నప్పుడు ఆదివారం వచ్చిందంటే మేము మటన్తోనూ చికెన్తో భోజనం చేసేవాళ్ళం. కానీ ఈరోజు ఈ అద్దె ఇంటిలో ఉంటూ నా భార్య, నా పిల్లలు మేము సాంబార్ అన్నం కూడా తినలేని స్థితిలో ఉన్నామయ్యని ప్రార్థన చేసిన తర్వాత ఆ రాత్రి దేవుడు అతనితో మాట్లాడాడు, నువ్వు మెకానిక్ షాపులోకి పనికి వెళ్ళొద్దు, ఒక సమోసాలు అమ్ముకోమని ఆయన ఏ చర్చికి అయితే వెళ్తున్నాడో ఆ చర్చి దైవ సేవకుడు కల్లో మాట్లాడటం కనిపించింది. తెల్లవారు సోమవారం అతను దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా రాత్రి మీరు కల్లో కనపడి మీరు మెకానిక్ షాపులోకి వెళ్ళొద్దు, సమోసాలు అమ్ముకోమని చెప్పారు, ఏంటి అని అడిగినప్పుడు ఆ దైవ సేవకుడు చెప్పాడయ్యా, దేవుడు నీతో మాట్లాడిండు తన సేవకుని రూపంలో, నీవు మెకానిక్ షాపులోకి వెళ్తున్నావు కదా, నీ ఇంట్లోంచి వెలివేయబడిన తర్వాత ఆ షాపులో పనిచేస్తున్నావు, బ్రతకలేకపోతుంది నీ కుటుంబం, సరిగా భోజనం కూడా చేయలేకపోతుంది, అందుకే దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సమోసాలు అమ్ముకోమన్నాడు. దేవుడు చెప్పినట్టు నువ్వు మెకానిక్ షాపు వదిలేసి నీవు సమోసాలు అమ్ముకోమని చెప్పాడు దైవసేవకుడు. అదే ఆ కలకు భావము అర్థము అని చెప్పాడు. అప్పుడు వెంటనే ఆయన ఇక సమోసాలు అమ్మడం ప్రారంభించాడు. మెకానిక్ షాపుకి వెళ్తే రోజుకు 100 రూపాయలు వస్తున్నాయి, కానీ సమోసాలు అమ్మడం ప్రారంభించిన తర్వాత రోజుకి 200, ఆ తర్వాత 300, ఆ తర్వాత 350 ఇలా పెరిగింది అతని కూలి. అప్పట్లో 300 అంటే 3000తో సమానం, 100 అంటే 1000 రూపాయలతో సమానం. ఇలాగా రోజుకు 300 సంపాదిస్తూ ఉన్నాడు. ఇక ఆదివారం వచ్చింది, మటన్ తెచ్చుకొని బిర్యానీ చేసుకొని తింటున్న సమయంలో తన ప్రార్థన ఫలించినట్లుగా గమనించి అతను, ప్రభువా నా ప్రార్థన ఆలకించి నీవు సఫలపరిచావని ఎంతగానో భార్యతో పిల్లలతో సాక్ష్యం ఇచ్చి దేవుని స్తుతించి ఆరాధించాడు. అలాగే నీ ప్రార్థనలు కూడా నీ కార్యములు జరిగినప్పుడు నీ ప్రార్థనలు సఫలమవుటను కళ్ళార చూడాలి. అతను తన ప్రార్థన సఫలమవుట కనులార చూచిండు. నీవు కూడా నీ ప్రార్థనలో ఏమైతే అడుగు.